ఇతని పేరు రాజు. ఇతను వ్యాపారంలో నష్టపోయాడు. నమ్మిన వారే మోసం చేశారు. అతని సంపద అంతా ఆవిరైపోయింది. నా అనుకున్న వారంతా దూరమైపోయారు. భవిష్యత్ అంతా శూన్యంలా కనిపిస్తుంది. చావు ఒక్కటే మార్గమని ఆత్మహత్య చేసుకోవటానికి ఓ నది ఒడ్డుకు వెళ్ళాడు. దూకి చనిపోదామనుకున్న సమయంలో ఆ మార్గంలో ఓ సాధువు అతన్ని చూచి అతని ముఖంలో బాధను దుఃఖాన్ని గమనించాడు. ఏమైంది, దుఃఖంగా ఉన్నావు అని ప్రశ్నించాడు. వెంటనే రాజు తన బాధను మొత్తం దుఃఖిస్తూ ఆ సాధువుతో చెప్పాడు. సాధువు రాజుతో, నేను ఒక్క పని చెప్తాను, చేస్తావా అని అడిగాడు. రాజు సరే చేస్తాను అని జవాబు ఇచ్చాడు. ఇదిగో ఈ చిన్న గిన్నెలో నీరు నింపి ఆ కనబడుతున్న ఆ చెట్టు వరకు వెళ్ళి మరలా తిరిగి రాగలుగుతావా అని అడిగాడు. సరే అన్నాడు రాజు. అయితే ఒక షరతు, గిన్నెలోని ఒక్క నీటి చుక్క కూడా క్రింద పడకూడదు అని చెప్పాడు. రాజు సరే అని ఒక్క నీటి చుక్క కూడా క్రింద పడకూడదని అడుగులో అడుగు వేసుకుంటూ చాలా జాగ్రత్తగా ఆ చెట్టు వరకు వెళ్ళి మరలా సాధువు దగ్గరకు తిరిగి వచ్చాడు. సాధువు, రాజు, నువ్వు నడిచేటప్పుడు ఎవరి గురించి ఆలోచించావు అని అడిగాడు. రాజు సాధువుకు బదులిస్తూ, నా చూపు మొత్తం ఈ గిన్నెలోని నీరు తొనికిపోతుందేమోనని ఆ గిన్నెలోని నీటిపైనే ఉంది అని జవాబు చెప్పాడు. సాధువు రాజుతో ఇలా అన్నాడు, జీవితం అంటే ఇదే. నువ్వు నీ లక్ష్యంపై దృష్టి పెడితే నిన్ను ఎవరు విమర్శించినా, ఎంత విఫలమైనా, ఎన్ని కష్టాలొచ్చినా అవన్నీ కనిపించవు. నీ దారి నువ్వే నిర్ణయించుకోవాలి. జీవితంలో ఎంత కోల్పోయినా, ఎన్ని కష్టాలొచ్చినా చివరి అవకాశం ఎప్పుడూ ఒకటి ఉంటుంది. దానిని సద్వినియోగం చేసుకుంటే జీవితంలో మళ్ళీ ముందుకెళ్ళవచ్చు అని చెప్పాడు సాధువు. సాధువు చెప్పిన మాటలు విన్నాడు రాజు. చావు సమస్యకు పరిష్కారం కాదని తన లక్ష్యాన్ని ముందుకు కొనసాగించాలనుకుంటూ మరలా తిరిగి ప్రయాణించాడు.